సూర్యున్నే వట్టిరట, సుక్కబొట్టు వెట్టిరట, త్రిశూలమే ఎత్తిరట, త్రిలోకాల తల్లులట, పెద్ద పులి ఎక్కిరట, పాపాలను దొక్కిరట, పుర్రెలనే వట్టిరట, దండలుగా అల్లిరట, నల్ల నగుల వట్టిరట, నడికట్టులు గట్టిరట.
కత్తులు ఉన్నారు సాయి తొట్ల మరయ్యాడుదామా సెల్లె పాడుదామా.
శ్రీ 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 విజయదుర్గా ఉమా రామలింగేశ్వర స్వామివార్ల దేవాలయంలో ఆషాఢ బోనాల వేడుకలు. ఆషాఢమంటే అమ్మకిష్టమైన బోనాలు. బోనాలంటే కేపీహెచ్బి సిక్స్త్ ఫేజ్ లో కొలువైన శ్రీ విజయదుర్గా ఉమా రామలింగేశ్వర స్వామివార్ల ఆలయ సంబురాలు. మేళతాళాలు, పోతురాజుల విన్యాసాలు, అమ్మ నామాల మధ్య జులై ఇరవై ఎనిమిది ఆదివారం ఉదయం నుంచి ఆలయంలో అంగరంగ వైభవంగా జరిగే బోనాల వేడుకల్లో పాల్గొనండి. ఆలయం వారే స్వయంగా అమ్మ చేతుల మీదుగా అందించే బోనాన్ని ఎత్తండి. ఊరేగింపులో పాల్గొని సకల శుభాల్ని పొందండి. రండి, తరలి రండి, విజయదుర్గా రామలింగేశ్వర స్వామివార్ల ఆశీర్వాదాన్ని పొందండి. ఇట్లు ఆలయ కమిటీ.